పట్టుదల, సంకల్పం ఉంటే ఏదైనా సాధించగలం అని నిరూపించింది మౌనిక. తండ్రి పంక్చర్ షాప్ నడుపుతూ కష్టపడి చదివించినందుకు ఏకంగా గ్రూప్ వన్ ఉద్యోగం సాధించి ఆ తండ్రిని గర్వపడేలా చేసింది ములుగు జిల్లా జేడీ మల్లంపల్లి గ్రామానికి చెందిన అల్లెపు మౌనిక. ఇటీవల tgpsc బోర్డు ప్రకటించిన గ్రూప్ వన్ రిజల్ట్స్లో మౌనిక మూడు వందల యాభైవ ర్యాంకు సాధించింది. మౌనికకు DSP పోస్టింగ్ అలాట్మెంట్ దక్కింది. మౌనిక తల్లిదండ్రులు సమ్మయ్య, సరోజన. తండ్రి సమ్మయ్య పంక్చర్ షాప్ నడిపిస్తూ, తల్లి సరోజన కూలీ పనులు చేస్తూ తన ఇద్దరు కూతుర్లని ఉన్నత చదువులు చదివించారు.
నా పేరు అల్లెపు మౌనిక. నేను అల్లెపు సమ్మయ్య సరోజల కూతుర్ని. నేను ఇప్పుడు గ్రూప్ వన్ ఫలితాలు రిలీజ్ చేసిన గ్రూప్ వన్ ఫలితాల్లో DSP ర్యాంక్ సాధించాను. నా బ్యాక్గ్రౌండ్ వచ్చేసి నేను టె టెన్త్ వరకు తెలుగు మీడియంలోనే చదువుకున్నాను. ఇంటర్ ఎంపీసీ చేశాను. కానీ నాకు ఎంపీసీకి వచ్చినాక అర్థమైంది ఏంటంటే, ఎంపీసీ కాదు కదా నేను అనుకున్నది, ఏదైనా సాధించాలి, గవర్నమెంట్ జాబ్ కదా మా నాన్న కోరిక, మా అమ్మ నాన్న కోరిక, మా మామల కోరిక, నన్ను గవర్నమెంట్ జాబ్లో చూడాలనుకున్నారు కదా అనేసి గ్రూప్ డిగ్రీలో నేను గ్రూప్స్ కోసం ఏది బెటర్ అని మా మామల్ని అడిగితే మా మామ వాళ్ళు నువ్వు బీఏ తీసుకుంటే బెటర్, బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్, అందులో సబ్జెక్ట్స్ నీకు యూజ్ అయితే అది ఇది అని చెప్పిళ్ళు. సో హైదరాబాద్కి వెళ్ళి డిగ్రీ చదివాను. తెలుగు మీడియంలో టెన్త్ వరకు చదివినప్పటికీ డిగ్రీ గట్టిగా చదవాలి, ఇంగ్లీష్ మీడియం కదా ఇంకా కొంచెం కష్టపడాలి గట్టిగా అనేసి డిగ్రీ ఇంగ్లీష్లో చదివి నైంటీ పర్సెంట్ తెచ్చుకున్నాను. డిగ్రీ అయిపోయిన తర్వాత ఇంకా కోచింగ్ సెంటర్లోకి అడుగుదామని వెళ్తే వాళ్ళు లక్షలు లక్షలు పైసలు అని చెప్పిళ్ళు. సో మా అమ్మ నాన్నని అన్ని అంత పైసలు పెట్టనీయలేను కదా నేను ఎట్లానే ఆలోచించి B C study circle appointment B C study సర్కిల్లో జాబ్ ఉంటాయి మనకు, దాంట్లో ఫ్రీగా కోచింగ్ ఇస్తారు అని చెప్పిళ్ళు. సో దానికి అప్లై చేసిన నేను, అందులో ర్యాంక్ సాధించిన బీసీ స్టడీ సర్కిల్కి వెళ్ళాను. ఒక టూ మంత్స్ దాంట్లో చదివాను. చదివితే వాళ్ళు నాకు ఫ్రీగా బుక్స్ ఇచ్చిళ్ళు. ఆ బుక్స్ తీసుకొని నా సెల్ఫ్గా నేను కష్టపడి చదివాను. తెలుగు మీడియం నుంచి చదివిన కాబట్టి తెలుగులోనే ఎగ్జామ్ రాస్తే ఇంకా మంచిగా నా నా అనుభవాల్ని, నా జ్ఞా నా నా వ్యూస్ని మొత్తం నేను ఎక్స్ప్రెస్ చేయగలుగుతా తెలుగులో మంచిగా అనేసి ఎలాగైనా తెలుగులోనే ఎగ్జామ్ రాయాలని ఫిక్స్ అయ్యాను. సెల్ఫ్గా నేనే ఇంటి దగ్గర ఉండి చదువుకోవడం స్టార్ట్ చేశాను. చదివాను. గ్రూప్ వన్లో ఇప్పుడు DSP ర్యాంక్ సాధించాను. చాలా సంతోషంగా ఉంది. నేను ఒక అమ్మాయిని అయినప్పటికీ మా అమ్మ నాన్నలకి ఇద్దరం అమ్మాయిలము. అమ్మాయిలు అయినప్పటికీ ఎటు ఎట్లయినా జాబ్ సాధించాలని మా మామలు నాకు చిన్నప్పటి నుంచి చెప్పారు. వాళ్ళు సాఫ్ట్వేర్ జాబ్లుగా చేస్తూ ఉండేవాళ్ళు. గవర్నమెంట్ డీలేస్ వల్ల నేను ఐటీలో అయినా చేస్తే మీ అమ్మ నాన్నకి నువ్వు ఉపయోగపడతావు, ఐటీలో చేయని నాకు IT training కూడా మా మామ వాళ్ళు ఇప్పించిళ్ళు. IT training తీసుకుంటూ కూడా నా నా కల IT కాదు కదా, నేను గవర్నమెంట్ అనుకున్నా కదా అని ఒక పక్క ఐటీకి ట్రైనింగ్ కోసం ప్రిపేర్ అవుతూ ఇంకా సగం గవర్నమెంట్ జాబ్కి ప్రిపేర్ అయ్యి మా మామ వాళ్ళకి చూపెడితే ప్రిలిమ్స్ నేను సాధిస్తే వాళ్ళు నన్ను ఇంకా పైసలు పెట్టి నన్ను మెయిన్స్కి ప్రోత్సహిస్తారని గట్టిగా కూర్చున్నాను. ప్రిలిమ్స్ కొట్టిన మామ నేను ప్రిలిమ్స్ సాధించిన మామ ఇప్పుడు నేను IT IT training తీసుకోలేను అంటే, ప్రిలిమ్స్ వచ్చింది కదా మమ్మీ నువ్వు కష్టపడి చదువు, ఇంకా నీకు మెయిన్స్ వస్తుంది, మేము కావాల్సినంత పైసలు పెట్టుకుంటాం అది ఇది అని చెప్పిళ్ళు. నేను హైదరాబాద్కి వెళ్ళి టెస్ట్ సిరీస్ రాశాను. చాలా టెస్ట్ సిరీస్ రాశాను. మంచి మంచి ఆన్సర్ రైటింగ్ వచ్చేదాకా టెస్ట్ సిరీస్ రాశాను. నా సొంతంగా నేను చదువుకున్నా కదా, ట్రైనింగ్ ఎట్లాంటి ట్రైనింగ్ లేదు కదా, స్కిల్స్ని డెవలప్ చేసుకోవాలి కదా అని టెస్ట్ సిరీస్ రాస్తూ రాస్తూ ఉన్నాను. రాసి ఇప్పుడు తెలుగులోనే ఎగ్జామ్ రాశాను. త్రీ ఫిఫ్టీ ర్యాంక్ సాధించాను. నాకు ఈ ర్యాంక్కి DSP పోస్ట్ వచ్చింది. చాలా సంతోషంగా ఉంది. కోరుకున్న కలెక్టర్ కూడా ఐఏఎస్ అవుదామని ప్లాన్లో ఉన్నాను. అది కూడా సాధి సాధిస్తాను. అందుకు కావాల్సిన కృషిని అంతా నేను చేస్తూ ఉంటాను. నాలాంటి యువతకి నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, మీ పేరెంట్స్కి మీరు బర్డెన్ అవ్వకుండా మీ ఇండిపెండెంట్గా మీరు నిలబడాలంటే ఏదో ఒకటి గట్టిగా సాధించాలి. సో నేను DSP సాధించాను, సంతోషంగా ఉంది. Thank you.
మాది మల్లంపల్లి. నేను అల్లెపు సమ్మయ్య. మాకు ఇద్దరు అమ్మాయిలు. మాది చిన్న పంచర్ షాప్ మల్లంపల్లిలో. పంచర్ షాప్ చేసుకుంటూ చేసుకుంటూ ఇద్దరు అమ్మాయిలని చదివించుకుంటూ ఇక్కడికి వచ్చినాం. మా అమ్మాయి స్కూల్ ర్యాంకర్ ఫస్ట్ నుంచి గవర్నమెంట్ స్కూల్లో తెలుగు మీడియం చదివింది. తెలుగు మీడియం చదివి ఇక్కడి నుంచి వెళ్ళి హన్మకొండ పంపించిన. హన్మకొండ నుంచి హైదరాబాద్లో చదివింది. హైదరాబాద్లో జాబ్ వచ్చింది. మాకు చాలా సంతోషంగా ఉంది.
వెళ్ళి మాకు మేము కూలి పని చేసుకునేటోళ్ళమే. నాకు చదువు రాదు, మా ఆయనకు సుధా చదువు రాదు. మా అన్నదమ్ములు చదువుకున్నారు, వాళ్ళు కొంచెం జాబులు చేస్తారు, సాఫ్ట్వేర్ జాబులే చేస్తారు. మా అమ్మాయిని చూస్తే మా అన్నదమ్ములు అంతే చేయాలి, ఆడపిల్లలైనా మంచిదే కానీ మేము చదవలే కాబట్టి నా అమ్మాయిలను చదివించుకొని వాళ్ళతో అట్టుగానే నిలబెట్టాలని నాకు ఉద్దేశం ఉంటే చదవంగా ఆ అమ్మాయి సుధా చిన్నప్పటి నుంచి మంచిగా టాపర్గానే చదివింది సిద్ధార్థ స్కూల్లో మల్లంపల్లిలో. ఇక ఈ డిగ్రీ ఇంటర్ హన్మకొండలో చదివింది. అప్ప అక్కడ నుండి హైదరాబాద్కు మరి ఏం చదువుకుంటావు మమ్మీ అని తమ్ముళ్ళు ఇట్లా అడిగేది. అడిగితే నేను ఇట్లా గవర్నమెంట్ జాబ్ చదువుతా మామ అని వాళ్ళకి చెప్తే వాళ్ళు ఏం చేసారు, నీకు ఎంత అయినా మంచిదే, మేము చదివిస్తాం కానీ నువ్వు చదువును సాధించాలి, మీ తల్లిదండ్రుల పేరు నిలబెట్టాలి, మా పేరు సుద్ధా నిలబెట్టాలి మమ్మీ అని నడిపి తమ్ముడు ఇట్లా తిరిగి కాలేజీ మాట్లాడి ఆమెని కాలేజీలో జాయిన్ చేసిండ్రు. మంచిగా చదవాలి మమ్మీ చదవాలని ఆమెకు హాస్టల్ ఫీజుతో కొన్ని తమ్ములు కట్టిండ్రు. ఆమె మంచిగా చదువుకున్నది, ఇప్పుడు జాబ్ తెచ్చుకున్నది.
అలానే.